దసరా పర్వదినాన్ని పురస్కరించుకుని karimnagar వాసవి ట్రస్ట్ ఆధ్వర్యంలో మరో కీలక సేవా కార్యక్రమం ప్రారంభమైంది. ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ వివరాల ప్రకారం పేద ఆడపిల్లల వివాహాలకు ఉచితంగా కారును అందించే కళ్యాణ రథం సేవను నేటి నుండి ప్రారంభించారు. ఈ కార్యక్రమం ద్వారా వివాహ వేడుకల కోసం కారు అవసరమైన పేద కుటుంబాలకు ఎలాంటి రుసుములు లేకుండా ఉచితంగా వాహనం అందించనున్నట్లుగా తెలిపారు. ఈ సేవను ఉపయోగించుకోవాలనుకునే వారు ట్రస్ట్ సభ్యులను సంప్రదించగలరని సూచించారు. ఈ సందర్భంగా అశోక్ నగర్ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో విజయదశమి సందర్భంగా ప్రధాన అర్చకులు ఫణిశర్మ ఆధ్వర్యంలో చండీ హోమం, మూలమంత్రం హోమం, శమీ పూజ వంటి ప్రత్యేక పూజలు నిర్వహించగా భక్తులకు తీర్థప్రసాదం మరియు శమీ వృక్షం పంపిణీ చేశారు.
శరణ్యే త్ర్యంబకే గౌరీ నామేవం విశేషాయాం శుభతితో అందరూ చెప్పండి. మమ మీ గోత్రం చెప్పుకోండి. ధైర్య ధైర్య విజయ అందరూ చెప్పండి. వక్రతుండ విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు శివే సర్వార్థ సాధకే శ్రీ
మన స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయం లోపల మన ఆలయ ప్రధాన అర్చకులు ఫణిశర్మ గారి చేతుల మీదుగా ఉదయం చండీ హోమాన్ని, వాసవి మూలమంత్ర హోమాన్ని, అదేవిధంగా పూజా కార్యక్రమాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత శమీ పూజా కార్యక్రమాన్ని పూజ్య గురుదేవుల చేతుల మీదుగా శమీ పూజా కార్యక్రమం లోపల గౌరవ డైరెక్టర్లు అందరూ పాల్గొన్నారు. ఈరోజు విజయదశమిని పురస్కరించుకొని వాసవి ట్రస్ట్ ఆధ్వర్యం లోపల కళ్యాణ రథానికి కూడా పూజా కార్యక్రమం చేసి ప్రారంభించడం జరిగింది. ఈ కళ్యాణ రథం ఏంటంటే వాసవి ట్రస్ట్ ద్వారా మేము చేస్తున్న సేవా కార్యక్రమాలు ప్రతి నెల 1 లక్ష రూపాయల నగదు వితరణ కార్యక్రమం ప్రతి సంకష్టికి చేస్తున్నాం. అందులో భాగంగానే కళ్యాణ రథం ద్వారా ఆడపిల్లల పెళ్లి కోసం ఎవరైనా ఆ రోజు కారు అడిగేదుంటే ఉచితంగా వాళ్లకు ఎటువంటి రెంట్ లేకుండా కారు ఇవ్వడానికి సంకల్పించి వాసవి ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమాన్ని ఈరోజు విజయదశమి నుంచి ప్రారంభిస్తున్నాం. ఈ సందర్భంగా karimnagar జిల్లా ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షల్ని ఆలయ ట్రస్ట్ చైర్మన్గా నేను చిట్టుమల్ల శ్రీనివాస్ తెలియజేస్తూ.